హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు రెసిపీ వచ్చండి మీల్ మేకర్తో మంచి గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ముందుగా ఒక గిన్నెలోకి మూడు కప్పుల వరకు నీళ్ళని వేడి చేసేసుకోండి. అందులోనే ఉప్పును కూడా వేసేసుకొని ఇలా మరిగించుకోండి. ఇలా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు మీల్ మేకర్ని అందులో వేసేసుకోండి. నేను ఇక్కడ చిన్నగా ఉన్న మీల్ మేకర్ని తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్దగా ఉండే మీల్ మేకర్నైనా తీసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక గెరిటితో వీటన్నిటిని బయటికి తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక గ్లాసు చల్లటి నీళ్ళని ఈ మీల్ మేకర్ మీద ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చేత్తో వీటన్నిటిని నీళ్లు లేకుండా వీటన్నిటిని బాగా పిండేసుకోండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం ఇలా నీళ్లు లేకుండా పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి చేసేసుకోండి. ఆయిల్ వేడెక్కంగానే రెండు పచ్చిమిరపకాయలని, అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోండి. అందులోనే రెండు మీడియం సైజు ఉన్నటువంటి ఉల్లిపాయలను కూడా నిలువుగా కట్ చేసేసుకొని అందులో వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఐదారు కాజును కూడా వేసేసుకోండి. కాజు వేసుకోవటం వల్ల గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి ఒక నిమిషం పాటు వేగేదాకా ఫ్రై చేసేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఒక పండు టమాటాన్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకొని ఈ టమాటాలన్నీ సాఫ్ట్గా అయ్యేదాకా మంటని లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసేసుకోండి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి తీసుకోగానే వీటిని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసేసుకోండి. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఒక పలావాకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలుక్కాయలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రెండు లవంగాలను వేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా అందులో వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నూనె పైకి తేలేదాకా చక్కగా ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఒక నిమిషం తర్వాత నూనె అనేది ఇలా చక్కగా పైకి తేలుతుంది కదా. అప్పుడు పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం, అలాగే ధనియాలు జీలకర్ర కలిపినటువంటి పొడిని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఆ మీల్ మేకర్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని మీ గ్రేవీకి సరిపడా నీళ్ళని వేసుకోండి. నేను ఇక్కడ కప్పున్నర వరకు నీళ్ళని పోసుకున్నానండి. మీకు ఇంకా గ్రేవీ తిక్కగా కావాలి అనుకుంటే కప్పు నీళ్ళు మాత్రమే వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని ఒకవేళ ఉప్పు సరిపోతే ఉప్పును కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత నూనె ఇలా పైకి తేలి మీల్ మేకర్ కూడా చక్కగా కుక్ అవుతుంది కదా. అప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, కొద్దిగా కసూరి మెత్తిని కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఒక నిమిషం తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ కర్రీ రెడీ. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.